Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 7వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారి ప్రేమ విషయంలో పెద్ద నమ్మకం ద్రోహం అయితే జరగబోతుంది. ఇక మిమ్మల్ని ప్రేమించిన వారు మిమ్మల్ని కాదని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కనుక వారు ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు, మీ జీవితంలో వెళ్ళిపోవడం అనేది ఎందుకు జరగబోతుంది, వారి వల్ల మీకు ఎన్ని నష్టాలు కలగబోతున్నాయి అనే పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారికి సహజంగానే దయగుణం, దానగుణం, క్షమగుణం కలిగిన వారు ఈ యొక్క రాశివారు. వీరిని బయట నుండి చూసిన వారికి కూడా వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి వీరి నడవడిక, అలాగే వీరి మంచితనం, వీరి స్నేహతత్వం, ఇతరులకు సహాయపడాలి అనే గుణం, ఇలాంటి లక్షణాలు అన్నీ కూడా అర్థమవుతాయి. ఇక ఈ రాశి వారికి క్షణం కూడా తీరక లేకుండా ఎప్పుడు ఏదొకటి సాధించాలి అనే తపనతో ఉంటారు ఈ కుంభరాశి వారు. మీరేమి చెయ్యలేరు అంటూ నిందించినా కూడా ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరిలో చాలా ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో వారిది అని చెప్పుకోవచ్చు. వీరి కష్టాల్లో ఉన్నప్పటికీ కూడాను ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అనే గుణం, మంచి గుణం అయితే కలిగి ఉంటారు. అయితే ఎన్నో మంచి లక్షణాలు ఉన్న రాశి వారికి ఖచ్చితంగా అదృష్టం అనేది పడుతుంది. ఇక ఈ రాశి వారికి వీరి యొక్క గ్రహాల వల్ల వీరు ఎన్నో సమస్యలు, బాధలు పడుతూ వచ్చారు ఈ యొక్క రాశివారు. ఇక వీరికి శనిదేవుడు అధిపతి అనగానే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఈ శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే గనక వీరు ధనవంతులుగా మారుతారు. కానీ శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ముందుగా మనకైతే ఉండాలి. మనపై ఆ యొక్క శనిదేవుడి అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా అన్నీ కలిసి రావడం అనేది జరుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి చాలామందికి ఈ విషయం అనేది తెలియదు. ఎందుకంటే శనిదేవుడు అంటే ఖచ్చితంగా బాధలు, సమస్యలు, కష్టాలే అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు అంటే అన్ని విధాలుగా కూడా మనకు మేలు అయితే జరుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే అన్ని విధాలుగా కూడా మనకు బాగా అయితే మేలు అనేది జరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే ఒక్కటి మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు అయితే తొలగిపోయి ఇక అది చాలా మందికి అయితే తెలియదు. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే మనం ఖచ్చితంగా ఎలాంటి సమస్యలైనా తొలగించుకోవచ్చు. ఇక అదృష్టం అనేది కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు నవగ్రహాలను పూజించండి. ఇక ఈ కుంభ రాశి వారు నవగ్రహాలను పూజించడం వల్ల శనిదేవుని అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారిపై వైవాహిక జీవితంలో ఒక అద్భుతం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధం మరింత బలపడుతుంది. ఇక మీరు ఏ పని కూడా చేపట్టిన ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని అయితే మంచి లాభాలను పొందే అవకాశాలు అయితే ఉంటాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. సంతోషంగా ఉంటారు. అలాంటి వీరికి అద్భుతమైనటువంటి యోగాలు కూడా ఉంటాయి. వీరు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది, కానీ వీటికి అనేక లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకి కెరియర్ పరంగా అద్భుతమైన విజయాలైతే అందుకుంటారు. సమస్యల నుండి బయటపడతారు ఈ కుంభ రాశివారు. ఇక ఈ కుంభ రాశివారు ఆర్థిక ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. జీవిత చాలా ఆనందంగా సాగిపోతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుంది. అలానే ఈ రాశిలో పుట్టిన వారు ఈ రాశి వారికి సూర్యుని అంటే యొక్క అనుగ్రహం సూర్య సంచారం వలన ఈ యొక్క ఆర్థికంగా కలిసి అయితే వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి స్నేహితులతో చాలా ఆనందంగా ఉంటారు. వ్యాపారాలు కూడా చాలా లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు ఉద్యోగస్తులకు అద్భుతంగా ఉంటుంది. ఇంటా బయట సంతోషకరమైనటువంటి వాతావరణం అయితే నెలకొంటుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయంలో గోచారం అనేది కూడా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే వీరికి కొన్ని విషయాలలో అయితే అనుకూలంగా ప్రతికూలత అనేవి ఈ రెండు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క కుంభ రాశి వారు ప్రేమలో ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని బాధాకరమైన సంఘటనలు అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ప్రేమలో లేని వారైతే ఉన్నారో వారికైతే అనుకూలంగా అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి కొంచెం ద్రోహం అనేది పోచి ఉంది ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. మిగతావన్నీ కూడా మిశ్రమ ఫలితాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ యొక్క ప్రేమ జీవితంలో ఈ యొక్క ప్రేమ సమస్యలు రావటం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తుంది. ఇక ప్రేమలో లేని వారికి అయితే చాలా మిశ్రమంగా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. అనుకూలంగా మార్చుకోవడానికైతే మీరు కూడా నవగ్రహాల పూజలు అయితే చేయండి. మీకు అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి ఆగస్టు 7వ తేదీన ఈ యొక్క గురువారం రోజున వీరికి నమ్మక ద్రోహం అనేది ఎవరు చేయబోతున్నారు, ఎందుకు చేయబోతున్నారు, వీరి పరిస్థితి ఏంటి అనే పూర్తి వివరణ మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కనుక ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే, మీకు చివరి వరకు చూస్తేనే మీ యొక్క నమ్మక ద్రోహం ఎలా ఉండబోతుంది, ఎలా చేయబోతున్నారో అనేది పూర్తిగా అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడటానికైతే ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలా ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే పెద్ద నమ్మక ద్రోహం అనేది మీకు జరగబోతుంది. ఇది తెలియగానే మీరు ఖచ్చితంగా షాక్ గురవ్వడం ఖాయం. ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు మిమ్మల్ని ఎవరైతే ప్రేమలో ఉన్నారో, ప్రేమించిన వారు ఉన్నారో మీరు కాదని వద్దని అయితే మీ జీవితంలోకి వెళ్ళటానికైతే వారు ప్రయత్నాలు చేస్తారు. ఇక మీ మధ్యలో ఉన్న వారితో మీకు లేనిపోని సమస్యలు ఇద్దరికి రావడం, మీ ఇద్దరు గొడవ పడడం ఇలాంటివి జరగటం వల్ల వారి మీ బంధం అయితే వద్దనుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే మధ్యవర్తుల మాటలు వినే అయితే వీరి యొక్క ప్రేమ జీవితంలో సమస్యలు అయితే పోచి ఉన్నాయి. ఇక మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవడం అనేది జరగబోతుంది. ఇక మీకు ఇలా జరగగానే మీరు కొంచెం షాక్ గురైన అవసరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ప్రేమ జీవితాలో ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని వద్దు అని అనుకొని దూరంగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అది మీ ప్రేమ జీవితం ఎంత స్ట్రాంగ్ ఉన్నా మీరు ఎన్ని విధాలుగా ఒప్పించినా కానీ వారు మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని అనుకూలత ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే వీరికి ఉండబోతున్నాయి. ఇక మిగతావన్నీ కూడా మిశ్రమ ఫలితాలు అయితే వీరు పొందుకుంటారు. అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయి. కానీ ప్రేమలో ఎవరైతే ఉన్నవారో వారికి ఇలాంటి సమస్యలు రావటం, మిమ్మల్ని కాదని వెళ్ళిపోవడం, ఇలా మీరు చాలా ఆశ్చర్యానికి గురవడం, చాలా సమస్యలు పడడం, మీకు అనారోగ్య సమస్యలు రావటం ఇలా అనేవి కొన్ని జరగడం అనేది జరగబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఆగస్టు 7వ తేదీన గురువారం రోజునైతే 100% అయితే జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయిన యొక్క కుంభరాశి వారికి అయితే 100% జరగబోతుంది ఇదే. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియోని వెంటనే చూడండి. ఎందుకంటే మీ ప్రేమ జీవితంలో పెద్ద నమ్మక ద్రోహం అనేది జరగబోతుంది. కాబట్టి మీరు ఇలా తెలుసుకోవడం వల్ల కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవచ్చు. అంటే మీరు మిమ్మల్ని ఎలా కాదనుకుంటున్నారు, మధ్యవర్తి వల్ల మీ జీవితం వద్దనుకొని, మీ ప్రేమ బంధం వద్దనుకొని వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి, అవన్నీ కూడా మీరు ముందుగా జాగ్రత్త పడటం వల్ల ఇలాంటివి కూడా కొన్ని తొలగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఇంకా మిగతా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులో ఉన్న ఈ కుంభరాశి వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ముందుగా వారు కూడా జాగ్రత్త పడడం అనేది జరుగుతుంది. కాబట్టి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి 100% మాత్రం ఈ రోజున జరగబోయేది ఇదే అని మనం చెప్పుకోవాలి. ఇక మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి.